Potireddipalli 11వ వార్డులో అంబేద్కర్ విగ్రహం పక్కనున్న గల్లీలో మురుగు కాల్వలు పొంగి పొర్లడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మురుగునీరు కాల్వల్లో నిల్వ ఉండటం వల్ల ఇండ్ల మధ్య దుర్వాసన వ్యాపించి పరిసరాలు అపరిశుభ్రంగా మారిపోయాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు రోజుకు దోమలు పెరిగిపోవడం, చిన్నపిల్లలు, ముసలి వాళ్లకు రోగాలు సోకే ప్రమాదం ఎక్కువ అవుతోందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు పన్ను వసూళ్ల విషయంలో ముందుంటారు గానీ వార్డు సమస్యల పరిష్కారంలో మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. పలుసార్లు ఫిర్యాదు చేసినా స్పందన రాకపోవడంతో పరిస్థితి రోజు రోజుకు అధ్వానంగా మారిందని తెలిపారు.
స్వామి శరణం స్వామి. మెయిన్ ఇది గత మోరీ సమస్య కూడా నేను ఆల్రెడీ మున్సిపాల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఒక్కసారి కూడా వచ్చి పట్టించుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఈడ చిన్నపిల్లలు ఉన్నారని కూడా చెప్పినా కూడా అర్థం చేసుకుంటలేరు. అడ్డమైన రోగాలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా అర్థమవుతలేదు. అసలు మున్సిపల్లా ఆ మోరీలు తీసేటోళ్ళు ఉన్నారా లేరా అసలు అర్థమవుతలేదు. మరి ఓన్లీ మరి ట్యాక్సులు కట్టకపోతేనేమో ఇంటికి వచ్చి ట్యాక్సులు కట్టున్నారని చెప్పి దమ్దమ్ చేస్తారు. ఇవి చెప్తేనేమో పట్టించుకోరు. ఆడ ఎట్లా స్వామి ఇప్పుడు మనకి ఇది ఇమీడియట్గా నాకు అయిపోవానే. ఇది గత కూడా నేను 2-3 సార్లు కూడా కంప్లీట్ ఇచ్చిన పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు కూడా లేరు. ఒకసారి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్కి ఇది అందజేయాలని నేను కోరుకుంటున్నా స్వామి.